హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో పచ్చి అలసంద గింజలతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పచ్చి అలసందకాయలు హాఫ్ కిలో తీసుకొని ఈ విధంగా గింజలన్నీ వలిచేసుకొని వాటర్ వేసుకొని రెండుసార్లు నీట్గా కడిగేసుకోవాలి. అలాగే 10 పచ్చిమిరపకాయలు, 2 టమోటాలు తీసుకొని వీటిని కూడా శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు కుక్కర్లోకి కడిగి పెట్టుకున్న అలసంద గింజలు, ఒక గ్లాస్ వాటరు, కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, తుంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు ఒకసారి కడిగేసుకుని వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు గింజలన్నీ బాగా మెత్తగా మెదిగేటట్టు మెదుపుకోవాలి. పప్పు అంతా ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకున్న వాటర్ వేసుకొని గరిటెతో అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, సన్న కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని ఆనియన్ బాగా రెడ్డుగా వేగే వరకు వేయించుకోవాలి. ఆనియన్ ఈ విధంగా బాగా రెడ్డుగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మెదిపి పెట్టుకున్న పప్పు వేసేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే అండి, పచ్చి అలసంద గింజల పప్పు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే subscribe my channel. Thank you for watching.